రాసి పెట్టుకోండి. ఫిబ్రవరి నెల ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి మొదలు వృషభ రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. ధైర్యం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఫిబ్రవరి నెల ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి మొదలుకొని వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం అనుకున్న ఫలితాలు అందుతాయి. కీలకమైన విషయాల్లో పెద్దలు మీకు మద్దతును అందిస్తారు. కుటుంబ సభ్యులతో అనురాగ భావం పెంపొందించుకోండి. శివస్తోత్రం చదివితే మీకు అంతా కూడా శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మీ లక్ష్యం కూడా నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్టకరమైన ఫలితాలు అందుకుంటారు. మీ విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. అధికారులతో, పెద్దలతో కాస్తంత జాగ్రత్తగా మెలగాల్సి ఉంటుంది. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ కూడా సమభావంతో చూడడం వలన సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగనున్నాయి. ఆర్థిక స్థితి కూడా మీకు మెరుగుపడనుంది. మహాలక్ష్మి ఆరాధన మీకు చక్కటి ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తుంది. మీరు పట్టిందల్లా కూడా ఈ సమయంలో బంగారమా అన్నట్లుగా మీ జీవితం అయితే మారబోతూ ఉంది. ఈ రాశి వారి వార్షిక రాశి ఫలాలు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు మే నెల నుండి కూడా వృషభ రాశి వ్యక్తులు తమ పనిలో కొన్ని జాప్యాలు మరియు కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు కొన్ని ఆర్థిక నష్టాలను చవిచూడవచ్చు. ప్రణాళిక లేకపోవడం మరియు తప్పుడు నిర్ణయాల కారణంగా మీరు డబ్బును కోల్పోవడం కూడా జరగవచ్చు. ఈలోగా పెద్ద నిర్ణయాలు తీసుకోకండి లేదా పెద్ద పెట్టుబడులు పెట్టకండి. మీ మార్గంలో చాలా మార్పులు వస్తున్నాయని మీరు చూస్తారు. వృషభ రాశిలో ఉన్న వ్యక్తులు మీ కుటుంబ జీవితంలో ఆటంకాలు అనేవి ఆశించవచ్చు. మొదటి కొన్ని నెలలు మీ జీవితాన్ని కొంచెం ప్రభావితం చేయవచ్చు మరియు మీ సంబంధంలో కృషి చేయకుండా ఉండడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తాయి. మీ భాగస్వామితో వాదనలు నివారించడం ద్వారా మీరు మీ సంబంధాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామి చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మరియు ముఖ్యంగా వినండి. విషయాలను పరస్పరం చర్చించుకోండి మరియు విషయాలు స్వయంచాలకంగా మెరుగుపడుతున్నాయని మీరు భావించవచ్చు. వృషభ రాశి వ్యక్తుల వైవాహిక జీవితంలో ఉద్రిక్తత అనేది ఉండవచ్చు. మీ భాగస్వామి నుండి కొంత నిబద్ధత అనేది లేదు అనే వైబులు అయితే మీకు రావచ్చు. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదులో పదకొండవ ఇంట్లో శని సంచారం మీ యొక్క జీవితానికి ఉపశమనం కూడా కలిగిస్తుంది. మీ పరిస్థితులు క్రమంగా మారనున్నాయి. అదృష్టం కూడా మీకు పూర్తి మద్దతును కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. మీరు మీ యొక్క కృషితో లాభాలు సంపాదించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వ్యాపారులు తమ ఒప్పందాల నుండి లాభాలను పొందుతారు. జాతక అంచనా ప్రకారం మీరు ఉద్యోగాలు మార్చాలని అనుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ సమయం ఫలవంతంగా ఉంటుంది. మీరు మీ పనికి గుర్తింపు పొందుతారు. ఈ కాలంలో వృషభ రాశిలో ఉన్న వ్యక్తులు చిన్న వ్యాపార ప్రయాణాలకు వెళ్ళే అవకాశాలు కూడా పొందుతారు. కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభం నుండి మీరు కొంత ఉపశమనం లభిస్తుంది. మీరు కష్టపడి పనిచేస్తే కర్మదాయకమైన శని మీతో సంతోషంగా కూడా ఉంటాడు మరియు మీ ఉద్యోగం మరియు వ్యాపారంలో మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. ఈ సమయం విద్యార్థులకు కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు భారతదేశం వెలుపల కొనుగోలు చేసిన ఆస్తుల నుండి మీరు ఆకస్మిక లాభాలు పొందవచ్చండి. విదేశాల్లో చదువుకోవడానికి, ఉద్యోగం పొందడానికి కూడా లేదా వ్యాపారం చేయడానికి కూడా మీకు అవకాశం అనేది లభిస్తుంది. భాగస్వామ్య వెంచర్ మరియు షేర్ మార్కెట్ పెట్టుబడి రెండూ కూడా ఆర్థిక ప్రయోజనాలను రుజువు చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. మీరు ఆకస్మిక ద్రవ్య లాభాలను కూడా పొందవచ్చు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డబ్బును కూడా మీరు పొందవచ్చు. ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే వృషభ రాశి వారు మరియు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నవారు ఆరోగ్యపరంగా ఫిట్గాను మరియు బాగానే ఉంటారండి. కొంతమంది కొంత ఇబ్బందులు అనేవి పడవచ్చు, కానీ ఎటువంటి తీవ్రమైన సమస్య అయితే వీరికి కలగదు. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం డబ్బు సంపాదించడంలో మీకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చండి. మీ జీవితంలో ఆర్థిక పరిమితులు అలాగే ఉంటాయి. మీకు ఫలితాలు కూడా బాగుంటాయి, కానీ కొంత ఆలస్యం అనేది జరగవచ్చు. ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. మీ ఆదాయంలో తగ్గుదల కలగవచ్చు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క ఖర్చులను బడ్జెట్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం వృషభ రాశి వారికి పెట్టుబడికి మంచిది కాదు. ప్రణాళిక లేని పెట్టుబడి మీకు హానికరం కావచ్చు. వీరి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు వ్యాపార భాగస్వామితో బాధలు పడవచ్చు. మీ మీ యొక్క వ్యాపార ప్రత్యర్థులు మీకు హానిని కలిగించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఏదైనా సరే ఆర్థిక ఒప్పందాన్ని పూర్తి చేసే ముందు మీ యొక్క రహస్యాలను ఎవరితో కూడా పంచుకోవద్దు. పనిచేసే నిపుణులకు కష్టకాలం. మీకు ఆర్థిక నష్టాలు ఉండవచ్చు. మీ పరిస్థితిలో మీరు ఫలితాలు పరిగణలోకి తీసుకోకుండా మీ పనిపైన దృష్టి అనేది పెట్టాలి. మీరు కష్టపడి పనిచేస్తూ ఉంటే మీ యొక్క సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు ఆస్తిలో పెట్టుబడి పెట్టే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు.
వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయా, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు సాధిస్తారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వారికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనవ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగక ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులుగా చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనేది విడిచిపెట్టారు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో వీరి కోపం కూడా అంత త్వర అంత త్వరగా తగ్గిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.